బవిరిశెట్టి నాగేశ్వరరావు యాభై రెండు సంవత్సరాలు పరిశ్రమలో క్లీనింగ్ పనులు నిర్వహిస్తుండగా క్లీనింగ్ మిషన్ నడుపుతూ ఒక్కసారిగా కుప్పకూలి మృతి చెందినట్లు యాజమాన్యం తెలియజేస్తుంది. దీనిపై సమగ్ర విచారణ చేసి కార్మిక కుటుంబం ఆదుకోవాలని, ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఫార్మా పరిశ్రమల్లో కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించాలని Pharma City staff and workers union గౌరవ అధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు. మృతి చెందిన కార్మికుడు నాగేశ్వరరావు అనకాపల్లి మండలం తుంపాల గ్రామానికి చెందిన కార్మికుడు. పరిశ్రమలో గత మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. కార్మికుల యొక్క రక్షణ, భద్రత, సంక్షేమాన్ని యాజమాన్యాలు నిత్యం పర్యవేక్షించాలని గనిశెట్టి డిమాండ్ చేశారు. కార్మికులను ఆదుకోవడానికి ప్రభుత్వం, యాజమాన్యం వెంటనే చర్యలు చేపట్టాలని గనిశెట్టి డిమాండ్ చేశారు.
ఏంటి పరవాడ ఫార్మాసిటీలో జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో గ్లాండ్ ఫార్మా అనేటువంటి పరిశ్రమలో ఈరోజు బవిరిశెట్టి నాగేశ్వరరావు ఏదైతే హౌస్ కీపింగ్ వర్క్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఒక మిషన్, క్లీనింగ్ మిషన్, ఆ మిషన్ని ఈయన డ్రైవర్గా ఆపరేట్ చేస్తూ ఉంటారు. ఈయన ఆ టెక్నీషియన్ అనమాట. ఆ మిషన్ ఆపరేట్ చేస్తున్నటువంటి సందర్భంలో ఉదయం ఏ షిఫ్ట్కి వచ్చి వచ్చినటువంటి కార్మికుడు రెండు గంటలకు ఆ టైంకి డ్యూటీ అయి దిగాల. కానీ ఆ లోపు ఈ సందర్భంలో ఈ కార్మికుడికి ఒకసారిగా గుండెపోటు వచ్చిందని ఆయన కుప్పకూలి కిందన పడిపోయాడు అనేటువంటిది కార్మికులు అలాగే యాజమాన్యం చెప్తా ఉన్నారు. Pharma City staff and workers union C I T U చెప్తా ఉంది, దీని మీద వెంటనే విచారణ చేయండి, సమగ్రమైన దర్యాప్తు చేయండి. దర్యాప్తు చేసి విధంగా ఏ విధంగా మృతి చెందాడు, ఏ కారణం వల్ల మృతి చెందాడు అనేటువంటి పోస్ట్ మార్టం నిర్వహించండి. వన్ సెవెంటీ ఫోర్ ఏదైతే అనుమానాస్పద మృతి ఉందో దాని కింద నమోదు చేసి ఈ కార్మికుడు ఏ రకంగా మృతి చెందాడు అనేటువంటి దాన్ని విచారణ చేయడంతో పాటు పరిశ్రమల్లో ఏమైనా వాయువులు పీల్చాడా లేకపోతే ఏమైనా ఇతర కారణాలతో చనిపోయాడా ఏదనేది పోస్ట్ మార్టం నిర్వహించాలి. అలాగే కార్మికుడు విధి నిర్వహణలో చనిపోయాడు, ఏదైతే గ్లాండ్ ఫార్మా ఉందో ఆ పరిశ్రమలు విధి నిర్వహణలో చనిపోయాడు కాబట్టి ఈ బవిరిశెట్టి నాగేశ్వరరావుకి పిల్లలు నలుగురు పిల్లలు, తుంపాల అనకాపల్లి మండలం తుంపాల గ్రామానికి చెందినటువంటి వాడు, వీళ్ళకి నలుగురు ఆడపిల్లలు. కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వం, పరిశ్రమ యాజమాన్యం చర్యలు చేపట్టాలి. కార్మికులకి ప్రతి ఆరు నెలలకి వైద్య పరీక్షలు నిర్వహించాలి. ఫార్మాసిటీలో ఏ ఫార్మా కంపెనీ అయినా సరే వైద్య పరీక్షలు నిర్వహించుంటే ఆయనకి అనారోగ్యం కానీ ఇతర సమస్యలు కానీ ఇతర ఆరోగ్య సమస్యలు కానీ ఉంటే బయటపడి ఉండేదిగా. ఎందుకు మీరు ఆరోగ్య పరీక్షల కోసం ఎందుకు వైద్య పరీక్షలు నిర్వహించలేదు? ఈ వైద్య పరీక్షలు నిర్వహించి ఆ కార్మికుడికి సరైన సమయంలో సరైన వైద్యం అందించి ఉంటే ఈ రకంగా పరిశ్రమల్లో జరగదుగా. అందుకని ఫార్మా పరిశ్రమల్లో కాలుష్య కోరంలో చిక్కుకొని విషతుల్యమైనటువంటి ఈ వాయువుల్ని పీలుస్తూ కార్మికులు వాళ్ళ యొక్క ఆరోగ్యాలను పణంగా పెట్టి పరిశ్రమల్లో పనిచేస్తున్నారు.
ఈ కార్మికులకి ఆరోగ్య పర్యవేక్షణ కానీ, వాళ్ళ యొక్క రక్షణ కానీ, వాళ్ళ యొక్క సంక్షేమం కానీ, వృత్తి రక్షణ కానీ, వృత్తిలో భద్రతా పరికరాలు కానీ ఇవన్నీ కూడా అన్ని పరిశ్రమల్లోనూ వైఫల్యం చెందుతూ ఉన్నాయి. ఈ ప్రతి ప్రతి ఆరు నెలలకి వైద్య పరీక్షలు నిర్వహించడం కానీ, భద్రత ఆడిట్ నిర్వహించడం కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వ అధికార యంత్రాంగం లోపం కూడా కనబడుతూ ఉంది. అందుకని బౌరిశెట్టి నాగేశ్వరరావు కుటుంబానికి నష్టపరిహారం చెల్లించడంతో పాటు ఆ ఈ పరిశ్రమలు ఏ రకంగా ఆయన మృతి చెందాడు అనేటువంటి దాన్ని కూడా సమగ్రమైన దర్యాప్తు చేయాలనేసి Pharmacity Staff and Workers Union C I T U demand చేస్తాం.
అనకాపల్లి జిల్లా పరవాడ మండలం. మరి మేము ముఖ్యంగా చెప్పవలసింది ఏమిటంటే, నేను వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ విశాఖ జిల్లా ట్రేడ్ యూనియన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. కాబట్టి ఇక్కడ మా ఈ బాండింగ్ రెవెన్యూలో మా మా ఈ బాండింగ్ రెవెన్యూ కంపెనీల్లో మరి ప్రమాదం ప్రమాదం జరిగింది. ప్రమాద ప్రమాదవశాత్తు జరగడం వల్ల మరి దీనిపైన పోలీసు వారు కానీ, ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్ వారు కానీ పూర్తిగా దీని మీద దర్యాప్తు చేయాలని చెప్పేసి, సమగ్రమైన దర్యాప్తు చేసి మరి వీళ్ళ మీద యాజమాన్యం మీద ఏదైతే ఏదైతే ఉందో దాని మీద చర్యలు, యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము, అలాగే కుటుంబాన్ని కూడా, వాళ్ళ తాలూకా కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.